వందనాలండి. పాట పాడుకుని దేవుని నామమును స్తుతించుకుందాం. అందం సౌందర్యం సిరి సంపదలు ఆ దేవుడే ఇచ్చాడు నీ కోసం. అందం సౌందర్యం సిరి సంపదలు ఆ దేవుడే ఇచ్చాడు నీ కోసం. నీకున్న అందం చూసి మురిసిపోతున్నావు నీవు, నీ అవయవాలలో దేనిని చేయనే లేదు నీవు. నీకున్న అందం చూసి మురిసిపోతున్నావు నీవు, నీ అవయవాలలో దేనిని చేయనే లేదు నీవు. అందం సౌందర్యం సిరి సంపదలు ఆ దేవుడే ఇచ్చాడు నీ కోసం. నీవు అందగాడవని అందగత్తవని మురిసిపోకుమా మోసపోకుమా, బలం చూసుకుని గర్వపడకుమా, నీ శరీరం మీద ఆశ పెట్టుకోకుమా, నీ శరీరాన్ని పురుగులు తినే ఒక్క రోజు ఉందని, నీ శరీరాన్ని పురుగులు తినే ఒక్క రోజు ఉందని, ఆ రోజు ఏదో కాదు నీ మరణ దినమని, నీ అందచందాలు నీతో రావులే. ఆ రోజు ఏదో కాదు నీ మరణ దినమని, నీ అందచందాలు నీతో రావులే. అందం సౌందర్యం సిరి సంపదలు ఆ దేవుడే ఇచ్చాడు నీ కోసం. అందం సౌందర్యం సిరి సంపదలు ఆ దేవుడే ఇచ్చాడు నీ కోసం. హల్లెలూయా.
ప్రియ పల్లెపాలెం గ్రామస్తులందరికీ కూడా ప్రభు పేరిట శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నామండి. యేసు ప్రభు గారి గురించి చెప్పడానికి మీ గ్రామానికి రావటం జరిగింది. ప్రేమపూర్వకముగా మీకు తెలియబడుతున్న మాటలు మీరు వినవలసిందిగా కోరుకుంటున్నామండి. సహోదరులుగా సహోదరిగా అనేక మంది మీకోసం మేము వచ్చామండి. మీ గ్రామాన్ని ప్రేమించి దేవుడు మీ గ్రామానికి నడిపించాడు కనుక మీకు తెలియబడుతున్న మాటలు మీరు ప్రేమతో అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాము. ఎందుకు అంటే దేవుని ప్రేమను తెలియజేయడానికి మేము మీ దగ్గరికి వచ్చాము.
యేసయ్య మీరందరూ ఎప్పటికప్పుడు వినే ఉంటారు యేసు ప్రభు వారి గురించి. ఆయన అందరికీ దేవుడు అండి, సర్వ మానవాళికి దేవుడు. ఆయన ఒక గ్రామానికి, ఒక కులానికి, ఒక మతానికి కాదండి. ఆయన నేనే మార్గము, సత్యము, జీవమును అంటున్న దేవుడు కనుక ఆయన సర్వ మానవాళికి మార్గాన్ని, సత్యాన్ని బోధించడానికి, మార్గం చూపించడానికి ఈ లోకానికి వచ్చాడండి. పరిశుద్ధ గ్రంథము ఈ విధముగా తెలియచేస్తుంది. యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకునుడని వాక్యం చెప్తూ ఉందండి. యెహోవా ఉత్తముడు అని రుచి చూసి తెలుసుకోమంటుంది. ఎందుకు అంటే మనం ఏదైనా పదార్థము చూడాలి అంటే, తినాలి అంటే దాన్ని పైకి చూస్తే అది దాని టేస్ట్ తనకి తెలియదండి మనకి ఎవరికీని. కానీ దాన్ని రుచి చూస్తేనే ఆ పదార్థం విలువ తెలుస్తుంది, అది ఎంత రుచిగా ఉంటుందో తెలుస్తుంది. దాన్ని బట్టి ఒక చిన్న ఉపమానం చెప్పుకున్నాము. ఏంటి అంటే ఒక పేడ పురుగు మీ అందరికీ తెలిసే ఉంటుంది. పేడలో పేడ పురుగు ఉంటుంది. ఆ పేడ పురుగు ఒక తేనెటీగ, ఇద్దరు స్నేహితులు అనమాట, మంచి స్నేహితులు. అయితే పేడ పురుగు రోజు ఇద్దరు స్నేహంగా ఉండేవారు కనుక ఒకరోజు తేనెటీగ వచ్చి అంటుంది, నేను తేనె నాలో ఉన్న మాధుర్యం చాలా రుచిగా ఉంటుంది, తేనె చాలా బాగుంటుంది, నాలో ఉన్న మాధుర్యాన్ని నేను నీకు పంచుదాం అనుకుంటున్నాను, నీకు టేస్ట్ చూపిద్దాం అనుకుంటున్నాను, టేస్ట్ చూడు అని పేడ పురుగు చెప్పొద్దండి. చెప్పినప్పుడు పేడ పురుగు అంటది, నాకు వద్దులే, నా దగ్గర ఉన్నది నాకు సరిపోద్ది, నా తిన్న ఆహారం నాకు బాగానే ఉంది అని చెప్తుంది. కాదు, ఒకసారి టేస్ట్ చూస్తేనే కదా తెలుస్తుంది, ఒకసారి నేను ఇచ్చే మాధుర్యాన్ని టేస్ట్ చూడు తేనె అని తేనెటీగ చెప్పొద్దండి. చెప్పినప్పుడు సరే ఇది అస్తమాను నన్ను విసిగిస్తుంది, ఒకసారి ఎందుకు దాని మాట విని టేస్ట్ చూస్తే మళ్ళీ అడక్కోకుండా ఉంటుంది కదా అని స్నేహితురాలు కదా మాట మాటకి అడిగినప్పుడు సరేలే అని ఒప్పుకుంటుందండి. ఒప్పుకున్నప్పుడు తేనెటీగ తన మాధుర్యాన్ని ఏం చేస్తుందంటే పేడ పురుగుకి ఇస్తుంది. ఇచ్చినప్పుడు అది తింటుంది. తిని నేను తినేది ఎలా ఉందో నువ్వు పెట్టింది అలాగే ఉంది, దీనిలో నాకేమీ కొత్తగా అనిపించట్లేదు, ఒకేలా ఉంది అంటది పేడ పురుగు. అదేంటి ఇంత మాధుర్యంగా ఉంటది తేనె, ఇంత మాధుర్యమైన దాన్ని నేను తినేదానిలానే ఉంటది కదా, నేను తినేదానిలోనే ఉంది అంటుంది కదా అని ఏంటి అలా అంటుంది, సరేలే అయితే నువ్వు తినేది నాకు పెట్టు అని పేడ పురుగుని అడుగుతుంది తేనెటీగ. అయితే పేడ పురుగు పెడుతుంది. ఏం దేంట్లో పేడలో ఉంటది కదా అండి పేడ పురుగు, పేడను పెడుతుంది అనమాట. పెట్టినప్పుడు పేడను తిన్నప్పుడు నోట్లో పెట్టుకోగానే దానికి అసహ్యం వేసి, చిచ్చి చిచ్చి నువ్వెంత అసహ్యంగా ఉన్నదాన్ని తింటున్నావా, ఇది తేనెలాగుంది, ఎంత టేస్ట్గా ఉందని చెప్తున్నావా, అది అసలు బాగాలేదు, ఇదే నువ్వు అనుకున్నదా, చాలా టేస్ట్గా ఉంది అంటున్నావు అంటది తేనెటీగ. అన్నప్పుడు ఏంటి నువ్వు అలా అంటున్నావు, నేను తినేది నువ్వు తినేది ఒకేలా ఎలా అవుతుంది, ఒకసారి నీ నోరు తెరువు అని తేనెటీగ పేడ పురుగును అడుగుద్ది. అడిగినప్పుడు పేడ పురుగు నోరు తెరుస్తుంది. తెరిచినప్పుడు దాన్ని బుగ్గన పేడను పెట్టుకుని ఉంటదనమాట పేడ పురుగు. ఓ, నువ్వు పేడ పురుగుగా పేడను పక్కన పెట్టుకున్నావు, బుగ్గలో పేడను పెట్టుకుంటే నీకు దీని మాధుర్యం ఎలా తెలుస్తుంది, దీని టేస్ట్ ఎలా తెలుస్తుంది? తేనె టేస్ట్ తెలియాలంటే నువ్వు అది ఊసేసి నేను పెట్టే ఆహారం తిను, అప్పుడు తెలుస్తుంది అని చెప్పుద్ది. చెప్పినట్టు లేదు లేదు నాకు ఇదే బాగుంది అంటది పేడ పురుగు. అలాగే ఈనాటి జనులు కూడా అలానే ఉన్నారండి. ఎందుకు అంటే పేడ పురుగు లాంటి జీవితాలు మనందరివి కూడా, ప్రతి ఒక్కరిది. ఎందుకు అంటే అందులోనే మనము పాపంలోనే పుట్టాము, పాపంలోనే పెరుగుతాము, పాపంలోనే ఒక దినాన చనిపోతాము. కానీ మనలో ఉన్న పాపాన్ని తీసుకోమని పదే పదే దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు తేనెటీగ, తేనె ఎంత మధురంగా ఉంటుందో అలా మన కోసం ఆయన ఈ లోకానికి దిగొచ్చాడండి. అంతకంటే మాధుర్యాన్ని మనకు పంచాలని, తేనె కంటే మాధుర్యమైన ఆ ప్రేమను మనకు తెలియచేయడానికి మానవునిగా మనం ఎలా ఉంటామో అలా ఆయన తన్ను తాను తగ్గించుకుని ఈ లోకానికి వచ్చి 33 సంవత్సరాలన్నర ఆయన ఈ లోకంలో మనలా ఎలా ఉన్నామో అలా తగ్గించుకుని ఆయన జీవించి ఆయన మన కోసం తన ప్రాణాన్ని బలిగా ఇచ్చారండి. ఎందుకు అంటే మనం అందరము రక్షింపబడాలని, మనం అందరము ఆయన మాధుర్యాన్ని తెలుసుకోవాలని. ఆ పేడ పురుగు తెలుసుకోలేకపోయింది. కానీ ఈనాటి జనులు అనేక మంది మంచి స్నేహితులు ఉండగా, తేనెటీగ లాంటి స్నేహితులు అనేక మంది దేవుని గురించి చెప్తున్నప్పటికీ, దేవుని మాధుర్యాన్ని ప్రేమను తెలియచేస్తున్నప్పటికీ విననలని వారిగానే ఉండిపోతున్నారండి. ఎందుకు అంటే టేస్ట్ చూడాలంటే వాళ్ళకి ఇష్టం లేదు. అది ఒకసారి తిని చూస్తేనే టేస్ట్ తెలుస్తుంది. అలాగే దేవుని రుచి చూసి తెలుసుకోమంటున్నారు. ఒక్కసారి మీరు దేవుని రుచి చూసి తెలుసుకుంటే మళ్ళా మళ్ళా మీరు ఎప్పుడు విడిచిపెట్టారండి. అంత గొప్ప దేవుడు, ప్రేమ స్వరూపుడు, ప్రేమగల దేవుడు యేసుక్రీస్తు ప్రభు అండి. ఆయన అందరికీ సర్వ మానవాళికి దేవుడుగా ఉన్నాడు కనుక మేము ఆ మాధుర్యాన్ని, ఆ రుచిని, ఆ ప్రేమను, ఆ రక్షణను మేము తెలుసుకున్నాము, అనుభవించాము. కనుకే మేము మీకు సజీవ సాక్షులుగా వచ్చి మీకు మేము చెప్తూ ఉన్నామండి. మేము చూడలేకపోతే చెప్పలేము కదా. ఏదైనా ఒక పదార్థము మన ఎదుటి వాళ్ళు చూసినప్పుడు ఇది ఇంత మంచిగా ఉంది అని చెప్తే మనం ఇంకొకసారి తినాలని చూస్తాము. అలాగే మేము సజీవులుగా దేవుని ప్రేమను తెలుసుకున్న మేము మీకు చెప్పడానికి వచ్చామండి. ఆ ప్రేమను మీరు తెలుసుకోవాలని దేవుడు ఈ గ్రామస్తుల్ని ప్రేమించి మిమ్మల్ని అందరినీ ప్రేమించి మాటలు తెలియచేయడానికి మమ్మల్ని మీ గ్రామానికి మీ మధ్యలోకి తీసుకొచ్చాడు. ఈ మాటలు పరిశుద్ధాత్మ దేవుని నామములో మీ అందరి వినికిల్లో ఉండునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి.
మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు. చెప్పబడిన మాటలను బట్టి అవును ప్రభువా, ఈనాడు మాధుర్యాన్ని రుచి చూడనటువంటి ప్రజలు అనేక మంది ఉంటున్నారు. వారు ఉంటున్నటువంటి జీవితాలే శ్రేష్టమైనవి పవిత్రమని అనుకుంటూ అపవిత్రతలో జీవిస్తున్నటువంటి జనులు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ప్రభువా, నీ రుచిని చూడమని నువ్వు ఆహ్వానిస్తున్నావు. ఎవరైతే ఈ మాటలు విని నిన్ను రుచి చూడగలిగేటువంటి ఆత్మ కలిగి ఉన్నారో వారందరినీ కూడా మీరు నడిపించి కృప చూపించి, విన్నటువంటి మాటలు వారి జీవితాలలో ఫలించులాగన కృప చూపించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
అందరికీ వందనాలండి.